హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. యాక్చువల్గా గుడ్ మార్నింగ్ చెప్పాలి, కానీ గుడ్ ఆఫ్టర్నూన్ చెప్తున్నాము. మేము రెండైనా ఇంకా రూమ్లోనే ఉన్నాం అనమాట. ఈరోజు అయితే రాజమండ్రి వెళ్ళిపోతున్నాం. అసలు ఈరోజు మార్నింగ్ సన్ రైజ్ చూద్దామని చెప్పేసి మా ప్లాన్ అనమాట. కాకపోతే నేను అనుకోకుండా మూవీకి అయితే వెళ్ళామన్నమాట. అసలు మూవీకి వెళ్దాం అనుకోలేదు, కాకపోతే వెళ్ళాము. ఇంకా ఎక్కడికైనా వెళ్ళినట్టు ఉండాలి కదా, వన్ డే ఉంటున్నాము. సో వేరే ఊరు వచ్చినప్పుడు ఎక్కడికైనా వెళ్ళినట్టు ఉండాలి కదా అని చెప్పేసి వెళ్ళాము. అందుకని మార్నింగ్ అయితే లేట్గా లేచాము ఇంకా. సో అందుకనేసి రూమ్ కొంచెం బాడీ పెయిన్స్గా ఉంటే ఇంక రూమ్లోనే ఉండిపోయి, ఇప్పుడైతే గ్లాస్ బ్రిడ్జ్ పెట్టారు కదా vizagలో, సో glass bridge అయితే చూసేసి ఇంకా భోజనం చేసేసి ఇదంతా అయ్యేసరికి ఎలాగో సాయంత్రం అయిపోద్ది కదా. ఇంకా
ఇప్పుడైతే ముందు మేము భోజనం అయితే చేయాలండి. టైం వచ్చేసి 2 దాటింది. భోజనం చేసిన తర్వాత అసలు ఎక్కడికి వెళ్ళాము ఏంటని మొత్తం కూడా షేర్ చేస్తాను. అయితే చెప్పాను కదా మీకు రూమ్ వెకేట్ చేసినప్పుడు గొడవ హోటల్ వాళ్ళతో అని చెప్పేసి, అప్పుడే జరిగిందనమాట. చిరాకు చిరాకుగా ఉంది, పెద్దగా గొడవ ఏం పడలేదు కానీ కొంచెం డిస్కషన్. చూడలేని వాళ్ళు ముందు వీడియో చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి మేము వెజ్ మీల్స్ అయితే ఆర్డర్ చేసుకున్నామండి. సో అందులో అయితే రైస్, కర్డ్, అలాగే ఒక రోటి పచ్చడి ఏదో వచ్చింది, ఇంకా పప్పు, దాంతోపాటు బెండకాయ పులుసు లాంటి కర్రీ వచ్చింది, ఇంకా ఆలు కర్రీ వచ్చింది, అలాగే ఫ్రై కూడా వచ్చింది అనమాట, క్యాబేజ్ ఫ్రై సంథింగ్, అలాగే కొన్ని చిప్స్ కూడా వచ్చాయి ఫ్రై చేసేసి, సాంబార్ కూడా. ఇంకా నేను తింటూ మా శ్రీయాంశి పాపకు కూడా కొంచెం తినిపించాను. ఈ శ్రీయాంశి ఏదైనా ఊరు వెళ్తే అస్సలు సరిగ్గా తిన్నే తినదండి, ఏంటో ఏం మనిషో నాకు అర్థం కాదు. బయట తినడం అంటే కొంచెం ఈరోజు రైసే కదా తీసుకున్నాం, ముందు రోజు అయితే మాత్రం రోటీస్ అవి తీసుకున్నాం, అస్సలు తినలేదు. ఇంకా ఇప్పుడు కూడా పెద్ద ఏం కాదు కానీ కొంచెం పర్లేదు ముందు రోజు నైట్ మీద అయితే. తర్వాత ఇంకా బీచ్లోకి రాగానే మాత్రం ఇక్కడ పీచ్ మిఠాయి చూసి పీచ్ మిఠాయి అడిగారు. నార్మల్గా బయట అయితే 10 రూపీస్ పీచ్ మిఠాయి, ఇక్కడ మాత్రం 20 రూపీస్ అంట బీచ్లో, చిన్న ఇస్తారంతే. ఇంకా మా శ్రీయాంశి పాప తింటూ తింటూ ఆ ఇసుకలో పడేసింది, మళ్ళీ ఇంకోటి కావాలని అడిగింది అనమాట. గంట పట్టుకుని కూర్చొని పడేసింది మొత్తం. మా పిల్లలేమో నీళ్ళలో తడుస్తాం తడుస్తాం మళ్ళీ నిన్నట్లా ఆడుకుంటామని చెప్పేసి, మేమేమో ఊరు వెళ్ళాలి ఇంకెక్కడ ఫ్రెష్ అప్ అవ్వడానికి రూమ్స్ ఏం తీసుకోలేదు, వెకేట్ చేసేసాము అని చెప్పేసి చాలాసేపు హితబోధ చేసామన్నమాట. అప్పటికి ఇంకా ఈ కాళ్ళు అవి పెట్టి ఇసుకలో ఆడి ఇలాంటివన్నీ చేసింది చేతులు అలాగా. ఇంకా ఆ బీచ్లో మాత్రం తడవలేదులేండి, మొత్తానికి పిచ్చి పిచ్చిగా ఇంక ఇసుకలో అయితే మాత్రం ఆడేసింది శ్రీయాంశి అయితే మాత్రం. ఇంకా అలానే తీసుకుని ఇంకా పిల్లల్ని అయితే ఇంకా ఇక్కడ ఇసుక దగ్గర అసలు చూడలేకపోతున్నాను నేను, అందులో చేతులు పెట్టి పిసకడం అలా అయితే చేస్తుంది అనమాట. ఫ్రెష్ అప్ అవ్వడానికి లేదు కదా, ఉంటే నేను అంత పెద్ద ఏం పట్టించుకోను. అందుకనేసి ఇంకా కైలాసగిరి అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ కూడా మాకు టైం ఉండాలి కదా, మళ్ళీ మాకు ట్రైన్ వచ్చేసి 8:40కి, మళ్ళీ డిన్నర్ చేసి ఎక్కాలి కాబట్టి. సో ఇది వచ్చేసి ఏంటంటే క్లోజ్ కదా, 7తో క్లోజ్ అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ రోప్వే ద్వారా పైకి వెళ్ళొచ్చు, లేదు అనుకుంటే నడిచి వెళ్ళొచ్చు కదా. మేమైతే ఇది ఎక్కెళ్ళాము అనమాట. సో ఎక్స్పీరియన్స్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి పిల్లలతో ఎప్పుడు ఎక్కలేదు మేము. సో అంటే ఎప్పుడు రాలేదు కూడా కైలాసగిరి అయితే ఇదే ఫస్ట్ టైము. నేను ఒక్కసారి బీచ్ అదే vizag వచ్చాను ఒక 2.5 ఇయర్స్ బ్యాక్ అని చెప్పాను కదా, అప్పుడైతే మేము బీచ్ ఒకటే చూసాము, ఇంకేమైతే ఈ కైలాసగిరి ఏం తిరగలేదు.
పిల్లలు కూడా మంచిగా ఎక్స్పీరియన్స్ చేశారనమాట పైకి ఎక్కడం దిగడం కూడా. ఇక్కడ మనకి కైలాసగిరి దగ్గర వన్ డే అంతా పడుతుందండి.
కొంచెం పైన తీస్తా నాకు
అంటే వన్ డే అంతా ఉంటే ఎంజాయ్ చేయొచ్చు.
రోడ్డు అన్నీ పడతాయి కదా.
కాకపోతే ఏంటంటే మేము ఎక్కువ లేము. మేము వచ్చేసరికి 5 దాటిపోయింది అనమాట. 5:30 దగ్గర దగ్గర అయిపోతుంది.
చూడు, అదిగో అదిగో చూడు.
సో మేము కిందకి వచ్చే 6 దాటేసరికి మేము కిందకి వెళ్ళిపోయాము. మొత్తం 1 అవర్ అలా ఉన్నట్టున్నాం అనమాట.
వస్తున్నా.
అంతకు మించి అయితే లేము మేము. ఆ పిక్స్ అవి దిగి ఒకసారి అటు ఇటు నడిచేసరికి రోప్ ఎక్కి దిగేసరికి 1 అవర్ అయిపోయింది అనమాట. ఇక్కడ పిల్లలు ఆడుకునేవి అవి చాలానే ఉన్నాయి కదా. సో ఇక్కడ ఒక వన్ డే అలా మంచిగా స్పెండ్ చేస్తే కూడా బాగానే ఉంటుంది. అంటే ఎక్కువ టైం స్పెండ్ చేసినా బాగానే ఉంటుంది. నడవడం మాత్రం అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు. గ్లాస్ బ్రిడ్జ్ అని చెప్పాను కదా ఇంతకీ. నాకు ఒకళ్ళిద్దరు కామెంట్ కూడా చేశారు, vizag వెళ్ళాను అంటున్నారు కదా, glass bridge చూసారా లేదా అని చెప్పేసి అడిగారు.
ఎలాగ ఇప్పుడు మనం వర్షం పడితే కిందకి వెళ్తుందా అది? రూపాయి వర్క్ అవుతుందా? రూపాయి వర్క్ అవుతా?
మేము వెళ్ళిన రోజైతే ఆ రోజే ఓపెనింగ్ అని చెప్పేసి ఆటో అయినా వీళ్ళు మాట్లాడారు అనమాట. మేము పైకి వచ్చేసరికేమో ఇంకా ఓపెన్ చేయలేదు, జస్ట్ మమ్మల్ని స్టాఫ్ని పంపించారు, మీరు కావాలంటే బయట నుంచి చూడండి అని చెప్పి అన్నారు.
చాలు లోపలెట్టు.
ఓపెన్ చేయలేదు కదా, ఇంక అక్కడ దాకా నడిచాం. కానీ మా పిల్లలు నడవడానికి అసలు సహకరించలేదు, అలసిపోయి పాపం.
దీని మీద అలా కాదే, అలా పెట్టు, అలా పెట్టి దాని మీద పెట్టు, అలా
అందుకనేసి ఇంకా మళ్ళీ వెనక్కి వచ్చేసాం అనమాట. చూడలేదు యాక్చువల్గా, ఇంకా ఓపెన్ చేయలేదు గ్లాస్ బ్రిడ్జ్. మేము వెళ్ళిన రోజు అయితే అసలు ఓపెన్ చేయలేదు. ఆ రోజే ఓపెనింగ్ అని కొంతమంది అన్నారు, లేదు ఈ రోజు చేయట్లేదు అని అక్కడికి వెళ్ళాక అన్నారనమాట. ఏమో ఎంతవరకు ఏది నిజం, ఎప్పుడు ఓపెన్ చేశారో, ఇప్పుడు మేము వచ్చేసాక చేశారో లేదో కూడా నాకు ఇంకా తెలియదు. ఆ రోజైతే మాత్రం చేయలేదు, మేము చూడలేదు అనమాట గ్లాస్ బ్రిడ్జ్. తర్వాత అయితే ఇంకా మొత్తం పైన కాసేపు స్పెండ్ చేసి కిందకు వచ్చేసాము. తర్వాత ఇంకా ఆటో ఎక్కేసి అక్కడ నుంచి మేము రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చేసాము. రైల్వే స్టేషన్ దగ్గరలో ఒక హోటల్ దగ్గర అయితే ఆపమని చెప్పామన్నమాట.
మీరు తినేంతవరకు తీస్తే నేనేం తిన్నా?
ఇక్కడ పెద్దగా ఏం లేదు, అంటే ఒక ఒకటైతే కనిపించింది మాకు, అక్కడైతే ఆపేశారు ఆటో అయినా.
అందరూనే.
అక్కడికి వెళ్ళి ఇంకా మేము డిన్నర్ అయితే చేసేసామన్నమాట. డిన్నర్ చేసేసిన తర్వాత మేము స్టేషన్కి వెళ్ళేసరికి ట్రైన్ అయితే అక్కడ ఉంది. యాక్చువల్గా నేను పొద్దున్న ఈ టెన్షన్లో రిజర్వేషన్ చేసినప్పుడు ప్రిఫరెన్స్ పెట్టలేదన్నమాట. బెర్త్ ప్రిఫరెన్స్ పెట్టకుండా రిజర్వేషన్ చేసేసుకున్నాను హడావిడిలో. చేసేసుకుంటే ఒక మిడిల్ బెర్త్ అలాగే ఒక అప్పర్ బెర్త్ అయితే వచ్చాయి.
ఉండండి అమ్మ కొంచెం.
ఇద్దరు పిల్లలతోటి ఆశ్రిత్కి మనకి హాఫ్ టికెటే కాబట్టి వాడికి బెర్త్ ఉండదు. సో ఒక మిడిల్ బెర్త్ ఒక అప్పర్ బెర్త్ తోటి పిల్లలతో ఎలా మేనేజ్ చేయాలో మాకు అర్థం కాలేదు, చాలా టెన్షన్గా అనిపించింది. కాకపోతే ఇంకా ఒక ఆయన్నైతే వెళ్ళగానే రిక్వెస్ట్ చేస్తే పాపం ఆయన పైకైతే వెళ్ళి అప్పర్ బెర్త్ తీసుకుని నాకైతే ఆయన lower berth, side lower berth అయితే ఇచ్చారనమాట. ఇక్కడ ఏంటంటే మా పిల్లలు ఏదో చిన్న చిన్న బుడ్డి బుడ్డి కెమెరాలు తీసుకున్నారు, మా హస్బెండ్ కొని ఇచ్చారనమాట వాళ్ళకి. జస్ట్ ఎంత కూడా కాదు, ఒక 75 రూపీస్ అలా పడింది. దాంట్లోంచి ఇలాగా క్లిక్ చేస్తుంటే ఇలాగా బొమ్మలు మారుతున్నాయి అనమాట. వాటితోటి మా పిల్లలకైతే ఫుల్ టైం పాస్ అయిపోయింది.
మేడ పిచ్చలా
ఇక్కడితో మా vizag ప్రయాణం ముగిసింది.
మేడలో చూపించు పిచ్చలా.
సో మేము రాజమండ్రికి అయితే రీచ్ అయిపోయాము. వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ ఇస్తే మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. ఏ టైప్ ఆఫ్ వీడియోస్ చేయమంటారు సజెస్ట్ చేయండి.